సదా హర్షిణి సర్వశక్తి ప్రదాత క్షుధాత్యాగిని నీవు నిత్యాన్నదాత చిదానందిని రూపరహిత ప్రణామం. ముందుగా శ్రీ జగద్గురు కోటిలింగేశ్వర వీరధర్మజమాత పాదపద్మములు సాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ, అదేవిధంగా పూజనీయులైనటువంటి శ్రీ శివనారాయణ గారికి నమస్ నమస్సుమాంజలు సమర్పిస్తూ, ఈ సభను అలంకరిస్తున్నటువంటి భక్తులందరూ కూడా శరణు శరణార్థి. ఈ సభ కాలజ్ఞానం గురించి మరియు అమ్మగారి యొక్క మహిమలు, భక్తుల యొక్క అనుభవాల గురించి. ఇది పన్నెండవ శతాబ్దంలో విశ్వగురు బసవಣ್ణ గారు అనుభవ మంటపము నడిపించేవారు తన ఆధ్వర్యంలో. ఇప్పుడు మన ఈ ఆధునిక కాలంలో, ఈ వర్తమాన కాలంలో మనకు ప్రతి పౌర్ణమి రోజు సాయంకాలం గోధూళి సమయమునందు శ్రీ శివనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ అనుభవ మంటపము, అనుభవ ప్రవచన కార్యక్రమము నాయన ఆధ్వర్యంలో జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశము ఇప్పుడు కొందరే కనిపిస్తున్నచ్చేమో, ఈ రాను రాను ఈ సభ నెలకొకసారి కాదు, ప్రతిరోజు కూడా అనుభవ మంటపంగా మారుతుందని నాయన గారు తెలియజేసిండ్రు. కాబట్టి ఈ ప్రతి పౌర్ణమి మరియు ప్రతి అమావాస్య ఇక్కడ విశేషమైన కార్యక్రమాలు. అమావాస్య రోజు గాయత్రి హవనము మరియు గురుమూర్తి యొక్క నామస్మరణతో లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉంటుంది. అమ్మభక్తులైనటువంటి భక్తులందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం వాళ్ళు కూడా ఈ కార్యక్రమం తప్పనిసరిగా పాల్గొనాలి. అమావాస్య రోజు నామస్మరణ, ఈ పౌర్ణమి రోజు అనుభవ కార్యక్రమం, అనుభవ మంటప కార్యక్రమము. ఈ నాయనగారు త్వరగా చెప్పమన్నారు కాబట్టి ఏం చెప్పాలో నాకు అర్థమైతలేదు. ఒక చిన్న అనుభవం శ్రీశైలంలో ఈ ఈ యొక్క రెండు మూడు నెలల సమయంలో జరిగినటువంటి అనుభవము. ఒక భక్తుడు శ్రీశైల ఆశ్రమానికి వచ్చాడు. ఇక్కడ నైట్ ఉంటాం స్వామి అని అడిగారు ఆయన. అక్కడ పరిస్థితులను బట్టి రాత్రి కాలంలో ఎవరినూ అక్కడ ఉండవద్దని చెప్పుకుంటున్నాము, కానీ ఆయన తెలిసిన వ్యక్తి కాబట్టి ఉండొచ్చని ఒక రూమ్ ఇచ్చినాం ఆయనకి. ఆయన స్నానం చేసుకున్నాడు, అమ్మ తీర్థం స్నానం చేసుకున్నాడు. అక్కడ అమ్మ ప్రత్యక్ష ప్రదక్షిణ చేసుకున్నారు. చేసుకొని అమ్మ ప్రసాదం స్వీకరించి మాధ్యమకే చాలా వరకు పదకొండు వరకు కూడా మేమంతా అమ్మ గురించి మాట్లాడుకున్నాము. శ్రీశైల విశేషాలు ఏంది ఆయనకు తెలిసిన ఆయనే చెప్పిండు, నాకు తెలిసిన నేను చెప్పిన. నేను ఉండే రూమ్ పక్కన ఒక రూమ్ ఆయనకు ఇచ్చినాము. ఆయన మామూలుగా మంచి భక్తుడు, ఆయన అందరు కూడా తెలిసి ఉండొచ్చు, ఆయన పేరు ప్రస్తుతం ఎందుకని చెప్తలే నేను. ఆయన మామూలుగా పడుకున్నాడు. ఉదయం నాలుగు గంటలకు లేచి మూడున్నర టైం, మూడు గంటల టైం ప్రాంతంలో ఆయన నిద్ర మేలుకొని బయటికి వెళ్ళి ఇట్లా కాలు కాలకృత్యాలు తీర్చుకుంటే అమ్మ యొక్క అక్కడ బ్రహ్మద్వారం ఉంటుంది శ్రీశైల ఆశ్రమంలో. ఇక్కడ ఏ విధంగా అయితే అమ్మ దర్శన వేదిక ఉందో అక్కడ శ్రీశైలంలో కూడా అమ్మగారి యొక్క దర్శన వేదిక ఉంటుంది. ఆ దర్శన వేదిక ముందు యజ్ఞాలు ఉంటాయి, ఒక ఐదు యజ్ఞగుండాలు ఉంటాయి. అక్కడ ఆయన కాలకృత్యాలు తీర్చుకొని నమస్కారం చేస్తుంటే అక్కడ అమ్మగారి యొక్క ఏదైతే అంతర్మందిరం మహామందిరం ఉందో అక్కడ శ్రీశైల ఆశ్రమంలో అక్కడి నుండి ఒక పదకొండు మంది కానీ ఇరవై మంది కానీ ఏకధ్వనితో మంత్ర వేదఘోష వినిపిస్తుంది ఆయన ఆయనకి. ఆయన విన్నాడు, ఏంది ఇప్పుడు ఏమైనా పిల్లలు చేసిండ్రా లేక ఏమైనా స్వామి రూమ్లో చదువుతుండని చేసి ఆయన అక్కడ గోశాల పక్కల పిల్లల రూమ్ పక్కల చూస్తే అందరు నిద్రపోతున్నారు. కానీ పదిహేను నిమిషాల సమయం మొత్తము అక్కడ వేదఘోష వినిపిస్తుంది ఏక ముక్త కంఠంతో. అంటే పది మంది చదివినా ఒకే గొంతులాగా వినిపిస్తుందంట. అట్లా లోపల ఎవరు ఉన్నారని చూస్తే బయట తాళాలు ఉన్నాయి. కాబట్టి శాస్త్రం ఏం చెప్తుందంటే రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు పూజించే వేరే ఉంటారు, నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు పూజించే వాళ్ళు వేరే ఉంటారు, ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు పూజ మానవ పూజ అంటారు. నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో ఋషి ఋషి సేవ అంటారు. ఋషులు భగవంతుని ఆరాధిస్తారు. ఆనాడు ఆ వేదధ్వని వినిపించిందంటే మనము పూజారులు ఆరు గంటలకు పోయి పూజ చేస్తారేమో కానీ అంతకు ముందే ఋషులు అమ్మగారిని సేవిస్తారు, అమ్మగారిని పూజిస్తారు. కాబట్టి ఆ వేదఘోష వినిపించింది ఆయన ఉదయం లేచి నాకు చెప్తే నాకేం అనిపించిందంటే, నాయన గారు చాలాసార్లు అందరి ముందులో మైకులో కానీ ప్రవచన కార్యక్రమం కానీ వ్యక్తిగతంగా కానీ చాలాసార్లు ఏం చెప్పారంటే, అక్కడ ఋషీశ్వరులు తపస్సు చేస్తుంటారంట అక్కడ లోయలో. ఆ ఋషీశ్వరులు ఎవరి కోసం తపస్సు చేస్తారంటే అమ్మగారి దర్శనం కోసమే తపస్సు చేస్తారు. ఆ ఋషీశ్వరులు అక్కడ ఉండడం కూడా ఎందుకంటే అమ్మగారిని సేవించేటందుకే ఆ శ్రీశైల ఆశ్రమ ప్రాంతంలో ఆ ఋషీశ్వరులు అక్కడ తపస్సు తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళే అమ్మగారిని పూజిస్తారు. ప్రాతకాలం ఏ విధంగా పూజిస్తారంటే వేదఘోషతో పూజిస్తారు. కాబట్టి అందరూ కూడా శ్రీశైల శ్రీశైలం క్షేత్రం అందరికి వస్తారు, పుణ్యక్షేత్రం అని చెప్పి.
ఇక అందరు భక్తులు కూడా చెప్తున్నా, అక్కడ తీర్థం ఉంటుంది. దేవయాత్ర, తీర్థయాత్ర, దేవయాత్ర, గురుయాత్ర. ఈ గురుయాత్ర చేయండి తీర్థయాత్ర దేవయాత్ర సంపూర్ణం కాదు. కాబట్టి శ్రీశైల ఆశ్రమంకి వచ్చిన వాళ్ళు భక్తులందరూ కూడా అక్కడ స్వామి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ అమ్మగారిని దర్శనం చేసుకుంటేనే ఆ యాత్ర సంపూర్ణమవుతుంది. కాబట్టి శ్రీశైలంకి వచ్చిన ప్రతి భక్తులు కూడా గురుయాత్ర తప్పనిసరిగా చేయాలి. అదే చేస్తేనే వాళ్ళు వచ్చినటువంటి యాత్రకు సంపూర్ణత జరుగుతుంది. అక్కడ తీర్థం అమ్మగారి యొక్క త్రిశూల ఘాతంతో తీర్థం వస్తుంటది ఎప్పటికీ. ఆనాడు అమ్మగారు త్రిశూలం ఎప్పుడు డెబ్బై డెబ్బై ఐదు నుండి ఎనభై ఎనభై ఒకటి మధ్యలో అమ్మగారు స్వయంగా త్రిశూలంతో అక్కడ ఘాతంతో వస్తే అక్కడ జలగంగ ప్రవహిస్తూ ఉంటుంది. అదే శివుని జటాజూటం నుండి ఏ విధంగా జలగంగా ప్రవహిస్తుంటుందో అక్కడ ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆ జలగంగా ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ ఎలాంటి భక్తులు రాని, ఎంత ఆవేశపరులు రాని, ఎంత క్రూరులు రాని అక్కడ తీర్థం తాగితే వాళ్ళంతా శాంతంగా అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్కడ తీర్థ సేవనం చేసుకోవచ్చు, తీర్థ స్నానం చేసుకోవాలి తప్పనిసరిగా. శ్రీశైలం వచ్చిన భక్తులందరూ కూడా నాయన గారు ఆజ్ఞ ఇచ్చారు కాబట్టి, నాయన ఆజ్ఞ పాటించాలి కాబట్టి ఏమన్నా నేను చెప్పే విషయాల్లో పొరపాట్లు ఉంటే కూడా అందరూ కూడా ముఖ్యంగా నాయన గారు దాన్ని పెద్ద మనిషి చేసుకుని మన్నించి మీ సభ నుండి భక్తులందరూ కూడా నేను చెప్పే విషయాలు ఏదైనా పొరపాట్లు ఉంటే కూడా క్షమించాలని చెప్పి ఇంతటితో నా రెండు మాటలు శ్రీ గురుమూర్తి కమలములకు సమర్పిస్తూ జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజమాతా కీ జై.